Applause, everyone. Let's ignite the flame of the sportsman. Give a big round of applause. Thank you, thank you. Creating a great impact in our students. We wish your presence to be more for our next coming activities.
One minute, one minute, one minute. One two three చెప్తా. One two three.
Yes, let the pigeon fly. I wish it should touch our municipal corporation with the best achievement and to come back again.
మీరు మీరు పట్టుకోండి, నేను కూడా పట్టుకుంటాను. వదలండి, వదలండి.
Let's release. Wishing all our participants strength, confidence and remarkable performance.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ పోలీస్ ఆ, స్పోర్ట్స్ గ్రౌండ్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నటువంటి జోనల్ స్పోర్ట్స్ మీట్కి అటెండ్ అవ్వడం జరిగింది. ఆ, ఇది ఎంతగానో నాకు ఆనందకరమైన విషయం. ఎందుకంటే నేను కూడా నారాయణ ఇన్స్టిట్యూషన్స్ స్టూడెంట్నే. ఇంటర్మీడియట్లో నారాయణలో చదివి ఆ తర్వాత ఐఐటి బాంబేకి వెళ్ళడం జరిగింది నారాయణ ఇన్స్టిట్యూషన్స్ యొక్క గైడెన్స్ వల్ల, వాళ్ళ సపోర్ట్ తోటి. సో అటువంటి ఇన్స్టిట్యూషన్స్కి మళ్ళీ రావడం అన్నది ఎంతగానో ఆనందంగా ఉంది. ఒకప్పుడు స్టూడెంట్గా ఉండి ఇప్పుడు ఒక గెస్ట్గా రావడం అన్నది ఒక గుడ్ ప్రౌడ్ మూమెంట్గా భావిస్తున్నాను. అదేవిధంగా very happy moment to come to such esteemed institutions across the state. ఎంతగానో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఎంతగానో వాళ్ళు ఒక రోల్ మోడల్ ఇన్స్టిట్యూషన్గా ఉంటూ ఉన్నారు. అక్రాస్ the country కూడా చెప్పాలి అని అంటే ఆ, ఎటువంటి అకాడమికల్ ఎగ్జామ్స్ అయినా కావచ్చు, ఎటువంటి అకాడమిక్ పర్ఫార్మెన్స్ అయినా కావచ్చు, వన్ ఆఫ్ the top ఇన్స్టిట్యూషన్స్లో ఎప్పుడూ కూడా ఉంటుంది. సో అటువంటి ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న పిల్లలు ఈరోజు స్పోర్ట్స్లో కూడా ముందుకు వెళ్ళాల వెళ్ళాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో స్పోర్ట్స్ మీట్ పెట్టడం, వాళ్ళని ఎంకరేజ్ చేయడం, ఒక స్పోర్ట్స్మెన్షిప్ అన్నదాన్ని వాళ్ళలో తీసుకురావాలి అన్నటువంటి ఆ, ఒక ఐడియా అన్నది ఎంతగానో మంచి మంచి ఐడియా అని చెప్పాలి. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఇటువంటి డిఫరెంట్ ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ all round development in the students ఉండాలి అన్నటువంటి ఒక ఐడియాని ఆ, ముందుకు అలానే తీసుకొని వెళ్తారని నేను అనుకుంటూ ఉన్నాను. ఈ ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేసినందుకు నారాయణ ఇన్స్టిట్యూషన్స్కి, ఏజీఎం గారికి, ప్రిన్సిపల్స్కి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ kadapa ఆధ్వర్యంలో ఈరోజు జోనల్ స్పీడ్స్ స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరిగింది. మా ఫౌండర్ చైర్మన్ రమాదేవి గారు అండ్ జిఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు kadapa జిల్లాలోని నాలుగు బ్రాంచ్లు zonal speeds sports meet conduct జరుగు చేయడం జరుగుతుంది. Narayana is not only meant for education, Narayana is always all round development. అందులో భాగంగానే ఈరోజు స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరిగింది. ఈ స్పోర్ట్స్ మీట్లో ఆల్మోస్ట్ ఐదు వందల మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ఈ స్పోర్ట్స్ మీట్లో kabaddi, kho kho, volleyball, throwball, hundred meters, four hundred meters relay, long jump ఇవన్నీ గేమ్స్ కండక్ట్ చేసి వీళ్ళందరికీ మంచి first prize, second prize, third ప్రైజులతో పాటు మెడల్స్ అందరికీ అంద అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మనోజ్ కుమార్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. అండ్ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి మా ప్రిన్సిపల్స్, మా ఏఓస్, మా all teaching and non teaching staff and special thanks to parents and students. Thank you.